గ్రామాలకు నాయకులు వెళ్ళామా, నాలుగు విషయాలు చెప్పామా అన్నట్టు ఉండాలి. నాలుగు విషయాలు విన్నామా, ఇంటికి వెళ్ళామా అన్నట్టు ఓటర్లు ఉండాలి. కార్యకర్తలు మాట మాట పెంచుకోవడం, బాహి బాహికి దిగి గొడవ పడడం, నగదు లిక్కరు గిఫ్ట్లను తరలించిన పట్టుబడితే జైలుకి వెళ్ళిపోతారు. ఎన్నిక అయ్యే వరకు పద్ధతిగా ఉండండి, పరువు కాపాడుకోండి అని అచ్యుతాపురం సిఐ బుచ్చిరాజు అన్నారు. మండలంలో పలు ప్రదేశాల్లో కేంద్ర బలగాలతో కవాతు నిర్వహించారు. విస్తృత ప్రచారం నిర్వహించారు. ఎన్నికల నిర్వహణలో ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలకు తలెత్తినా కఠినంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. గతంలో గొడవలు జరిగిన పలు ప్రదేశాలను వారు గుర్తించారు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలైన పూడిమడక, కొండకర్ల, మడుతూరు, ఎస్ఈజెడ్ కాలనీలో అవగాహన సదస్సులు నిర్వహించారు. అందరూ సంయమనం పాటించండి, ప్రశాంతంగా ఎన్నికలు జరగడానికి సహకరించండి అని ఆయన కోరుతున్నారు. సిఐ బుచ్చిరాజు మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
ఇష్టానుసారంగా పోస్టులు వైరల్ చేస్తే తప్పనిసరిగా కఠినమైన చర్యలు తీసుకుంటాం. దానికి ఒక స్పెషల్ యాక్ట్ ఉంది, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్. ఆ యాక్ట్ని ప్రయోగించి తప్పనిసరిగా చర్యలు తీసుకొని జైలుకి తరలించే వరకు అంత కఠినంగా తీసుకొని వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో బెయిల్స్ రాకుండా మేము అడ్డుకొని వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకొని, ఈ సోషల్ మీడియా అనేది ఈ మధ్యకాలంలో అది ఎంత మంచి కోసం మనకి టెక్నాలజీ వచ్చిందో దాని చెడు కొంతమంది వ్యక్తులు స్వార్థం కోసం ప్రయోగిస్తున్నారు. వ్యక్తులు కానీ వీళ్ళందరి మీద నిఘా కొనసాగుతుంది. ఎక్కడ ప్రోగ్రాములు కానీ బహిరంగ సభలు నిర్వహిస్తున్నా ఏది చేసినా తప్పనిసరిగా పెర్మిషన్ ఉండాలి. ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ తర్వాత సోషల్ మీడియా మీద కూడాను ప్రత్యేకమైన దృష్టి పెట్టాం. సోషల్ మీడియా ప్రతి పోస్ట్లో అడ్మిన్స్ అందరూ కూడాను చాలా జాగ్రత్తగా ఉండి కేంద్ర భద్రతా బలగాలు ఇప్పటికే మనకు చేరే. అలాగే ప్రతి గ్రామాన్ని ఎక్కడైనా అసాంఘిక శక్తులు కానీ నిషేధిత వస్తువులు కానీ ఏమన్నా ఉన్నాయనేసి ఉద్దేశంతో జల్లెడ పడుతున్నాయి. ఎక్కడ సారా కానీ ఇంకే విధమైన ఎలక్షన్ ప్రేరేపించే వస్తువులు, క్యాషు కానీ ఇంకేదైనా ఫ్రీబీస్ అంటే ఫ్రీగా ఇచ్చే ఏ వస్తువులైనాను, తర్వాత మనీ పవరు, తర్వాత మజిల్ పవరు, ఇవన్నీ కంట్రోల్ చేయడానికి నిరంతరము 24 గంటలు కూడా ఈ కేంద్ర బలగాలతో ప్రతి గ్రామాన్ని కూడాను రాత్రి పగలు మా సర్వేలెన్స్లోకి తెచ్చాం.